జూన్ 1, 2024న వైశాఖ బహుళ దశమి రోజు hanuman jayanthi అత్యంత పర్వదినం. పైగా ఇది hanuman జన్మించిన శనివారం రావటం ఇంకా విశేషం. ఈ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, మీకు తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది. అన్ని దోషాలు పోతాయి. మీ ఇంట్లో ఉన్న కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఉద్యోగం వస్తుంది. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. మరి hanuman jayanti రోజు గోవుకు ఏం తినిపిస్తే మన దశ తిరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గోమాత చెప్పింది మనుషులు పేదరికాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు అని. ఈరోజు ఈ కథలో గోమాత పేదరికం అనుభవించటానికి 3 కారణాలు చెప్పింది. ఈ కారణాలు వాస్తవంగా ఈ కలియుగంలో సత్యములే. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవంతమైన కథ. ఈరోజు ఈ కథను పూర్తిగా ధ్యాస పెట్టి వినాలి. ఈ కథను ఎవరైతే ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో పేదరికం అనేది రానే రాదు. దేవతలకు రాక్షసులకు మధ్య సముద్రమథనం జరిగినప్పుడు అందులో నుండి చాలా రత్నాలు ఉత్పన్నమయ్యాయి. ఆ రత్నములలో ఒక రత్నమే గోమాతగా చెప్పబడింది. గోమాతకి 33 కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా ఉంది. సముద్రమథనం నుండి ఉద్భవించిన గోమాతను మనుషుల కళ్యాణం కోసమే కలియుగంలోకి పంపించటం జరిగింది. ఈరోజు ఈ కథలో గోమాత 3 విషయాలను చెప్పింది. వాస్తవానికి ఈ మాటలు మనుషుల కళ్యాణం కోసం చెప్పబడినవి. ఈరోజు గోమాత చెప్పిన 3 మాటలు వినేవారు పూర్తిగా వినండి. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆ రైతుకి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ రైతుకి పుత్రుడు జన్మించగానే రైతు చాలా సంతోషించాడు. ఆ పిల్లవాడికి నెలలు పెరిగే కొలది పాల అవసరం బాగా పెరిగింది. కానీ రైతు ఇంట్లో గోవులు లేవు. ఆ రైతు అదే ఆలోచిస్తూ చింతిస్తూ ఉన్నాడు. ఒకరోజు తన స్నేహితుడు కనిపించి ఇలా చెప్పాడు, మా ఊరిలో ఒక సాధువు నివసిస్తూ ఉన్నాడు. ఆ సాధువు దగ్గర ఒక అందమైన ఆవు ఉంది. నీవు వెళ్ళి ఆ సాధువును అడిగి ఆ ఆవును తెచ్చుకో. నీవు నీ పిల్లవాడికి పాలను పట్టించవచ్చు అని చెప్పాడు. ఆ రైతు మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ ఊరికి బయలుదేరాడు. ఆ సాధువు దగ్గరకు వెళ్ళాడు. ఆ సాధువుకు నమస్కరించుకొని, నేను ఇక్కడికి చాలా దూరం నుండి ఒక నగరం నుండి వచ్చాను. నేను నా కొడుకు కోసం ఆవును అడగటానికి వచ్చాను. నా కొడుకు చాలా చిన్నవాడు. తనకు పాల అవసరం చాలా ఉంది. దానికోసం నేను మిమ్మల్ని ఒక ఆవును అడుగుదామని వచ్చాను. మీరు దయచేసి నాకు ఒక ఆవును ఇప్పించండి. ఆ ఆవును మా ఇంటికి తీసుకువెళ్ళి నా కొడుక్కి ఆకలి తీర్చుతాను.
మీకు ఎంతో కొంత ధనాన్ని ఇచ్చుకోగలను అని చెప్పాడు. రైతు చెప్పిన మాటలన్నీ విని ఆ సాధువు నవ్వుతూ ఇలా అన్నాడు, నీ కొడుకుకు పాల అవసరం ఉన్నట్లయితే నీవు ఈ ఆవును తీసుకుని వెళ్ళు. నాకు దానికోసం ఎటువంటి ధనాన్ని కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. నేను ఒక సాధువును. సాధువుకు ధనం అవసరం ఏముంటుంది? ఆ ఆవును తీసుకువెళ్ళాలి అంటే కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులను నీవు ఒప్పుకోవాలి. ఏ ఇంట్లో అయితే గోమాత ప్రవేశిస్తుందో ఆ ఇంటికి లక్ష్మి, ధనం, వైభవం అన్నీ కూడా గోమాత వెనకాలే వస్తాయి. ఎందుకంటే ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు. 33 కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా గోమాతకు ఉంది. అందువల్ల ఏ ఇంట్లోకి అయితే గోమాత అడుగు పెడుతుందో గోమాతతో పాటే ఆ ఇల్లు సంతోషమైపోతుంది. అన్నీ కూడా ఆ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. నీవు ఆవును తీసుకుని వెళ్ళిన తరువాత ఆవు మేతకు, నీటికి, తాను ఉండటానికి మంచిగా ఏర్పాటు చేయాలి. ఏ ఇంట్లో అయితే గోమాత అడుగు పెడుతుందో ఆ ఇంట్లో ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ ఇంట్లోకైతే గోమాత అడుగు పెడుతుందో ఆమె వెనకాలే శ్రీ గణేశుడు కూడా వెళ్తాడు. అందువల్లనే ఆవుకు నీవు ఉదయాన్నే లేవగానే దానాన్ని వెయ్యాలి. నీవు ఉదయాన్నే గోవుకు గ్రాసాన్ని పెట్టావు అంటే దానివల్ల గణేశుడు ప్రసన్నత చెందుతాడు. దానివల్ల మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. నీకు నీ ఇంటికి కూడా సిరి సంపదలు కలుగుతాయి. నీవు ఈ ఆవును ఇంటికి తీసుకువెళ్ళిన తరువాత ఆ ఆవు వల్ల లాభాన్ని పొందుతున్నంతసేపు, అంటే ఆ ఆవు పాలు ఇస్తున్నంతసేపు ఆవును పెంచి పోషించి ఆవు పాలు ఇవ్వటం మానేసిన తరువాత నీవు ఆవును తీసుకువెళ్ళి వదిలేయకూడదు. నీవు ఆ విధంగా నీవు కనుక చేశావంటే నీకు ఆ సమయం నుండే చెడ్డ సమయం ప్రారంభమవుతుంది. ఈ విషయాలన్నీ చెప్పి ఆ సాధువు ఆవును తీసుకొని వెళ్ళమని చెప్పాడు. ఆ రైతు ఆవును తీసుకొని తన నగరంలోకి వస్తున్నాడు. ఆ రైతు ఇంటికి తీసుకువచ్చాడు. ఆవుకు గడ్డి పెడుతూ ఉన్నాడు. ఆవును ఒక మంచి ప్రదేశాన్ని చూసి అక్కడ కట్టాడు. ఆ రైతు ఆ ఆవును చాలా బాగా చూసుకునేవాడు. ఆవు కూడా రైతుకు పాలు ఇవ్వటం ప్రారంభించింది. ఆ రైతు ఆవు నుండి వచ్చిన పాలను తన పిల్లవాడికి పట్టించి ఆకలి తీర్చేవాడు. ఏ రోజైతే ఆవును ఇంటికి తీసుకుని వెళ్ళాడు ఆ రోజు నుండి ఆవును చాలా బాగా చూసుకోవటం మొదలుపెట్టాడు. ఆ రోజు నుండి రైతుకి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. రైతు చూస్తూ ఉండగానే ఊరిలో ధనవంతులలో ఒకడు అయ్యాడు. ఆ ఊరిలోనే మంచి ఇంటిని కట్టుకున్నాడు. ఆ రైతు బయటకు వెళ్ళినప్పుడల్లా తన భార్యతో ఆవును బాగా చూసుకోమని చెప్పి వెళ్ళేవాడు. చాలా బాగా ఆవును చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆవు పాలు ఇవ్వటం మానేసింది. రైతు దానికోసం ఏమీ ఆలోచించలేదు. రేపు ఇస్తుందిలే అనుకున్నాడు. కానీ మరుసటి రోజు కూడా ఆవు పాలు ఇవ్వటం లేదు.
చూస్తూ ఉండగానే ఆ ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఆవు పాలు ఇవ్వటం మానేసిన తరువాత మెల్లమెల్లగా రైతు ఆవును పట్టించుకోవటం మానేశాడు. ఆవు దగ్గరకు వెళ్ళటమే మానేశాడు. ఆవుకు ఉదయాన్నే ఆహారాన్ని వేయటం మానేశాడు. ఒకరోజు ఆ రైతు ఆవు దగ్గరకు వచ్చి చాలా కోపంతో చూస్తాడు. ఆ ఆవును తీసుకొని అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి తీసుకువెళ్ళి ఆవును వదిలేస్తాడు. ఆవును అడవిలో వదిలి ఇంటికి వచ్చేసరికి ఆ రైతు కుమారుడు అనారోగ్యం బారిన పడతాడు. ఆ రైతు తన బిడ్డను తీసుకొని ఒక వైద్యుని దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. నా బిడ్డ కోసం ఎంత ధనం ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ నాకు కావాలి అని చెప్పాడు. కానీ ఆ బిడ్డ అనారోగ్యం రోజురోజుకు ఎక్కువైపోతూ ఉంది. తన దగ్గర ధనం మొత్తం కూడా ఆ పిల్లవాడి కోసమే ఖర్చు చేశాడు. ఆ రైతు తన ఇంటిని కూడా అమ్మేశాడు. ఆ రైతు అన్ని విధాలుగా తన సర్వస్వాన్ని కోల్పోయాడు. పేదవాడు అయిపోయాడు. ఆ రైతు తన పిల్లవాణ్ణి తీసుకొని తన నగరానికి వచ్చాడు. తనకు ఇల్లు లేదు, ధనం లేదు. తన కొడుకును తీసుకొని పూర్వం ఉన్న పూరి గుడిసెలోకి వచ్చాడు. అక్కడకు వెళ్ళి ఏడవటం ప్రారంభించాడు. అప్పుడు ఆ రైతు ఆలోచించి, ఇదంతా నేను చేసిన తప్పు వల్లే జరిగింది అని అనుకుంటూ ఆవును వెతకటానికి అడవిలోకి వెళ్ళాడు. అడవిలో తనకు గోమాత కనిపించింది. గోమాతను క్షమించమని అడుగుతాడు. ఆవు కాళ్ళపై పడతాడు. అప్పుడు గోమాత ఆ రైతుతో ఇలా అంటుంది, నీవు ఏదైతే ఎదుటి వాళ్ళకి ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. తరువాత రైతు ఆవును క్షమించమని అడుగుతాడు. గోమాత ఇలా అంటుంది, నేను నీకు ఈరోజు 3 మాటలు చెప్తాను. నీవు ఈ 3 మాటలను కూడా ఈ రోజు నుండి అమలు చెయ్యి. తరువాత గోమాత 3 విషయాలను చెప్పటం ప్రారంభించింది. మొదటి విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా మోసం చేయకూడదు. మిత్రులను మోసం చేయకూడదు. ఎవరైతే మనుషులు తమ మిత్రులను మోసం చేస్తారు, ఇంకా బయట వ్యక్తులనైనా మోసం చేస్తారు, దానివల్ల వారు లాభాలను పొందలేరు. ఒకవేళ వారు ఏదైనా లాభాలను పొందినట్లయితే అటువంటి మనుషులు జీవితంలో ఎప్పుడూ కూడా సుఖంగా ఉండలేరు. ఏ మనుషులైతే ఎదుటివారి భోజనం దోచుకొని తింటారో ఆ భోజనం వారి కడుపులోకి వెళ్ళదు. ఎవరినైనా మోసం చేసి దానివల్ల లాభాలు పొందకూడదు. అలానే ఆడిన మాట అస్సలు తప్పకూడదు. తరువాత రెండో విషయం ఏంటంటే, గోమాత ఇలా చెప్పటం ప్రారంభించింది, మన సమయంపై, మన ధనంపైన, మనస్సుపైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకూడదు. ఎప్పుడైతే ధనంపైన వారిపైన ఎక్కువ ఇష్టాన్ని పెంచుకుంటారో వారు ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా మోసపోతారు. మనుషులు ప్రతి సమయంలోనూ కూడా ఒకే విధంగా ఉండరు. అందువల్ల ఏ మనుషులు ఎప్పుడూ కూడా వారి ధనంపైన, వారి సమయంపైన, వారి మనస్సుపైన గర్వాన్ని పెంచుకోకూడదు.
ఇక మూడో విషయం ఏంటంటే, మన ఇంట్లో ఏదైనా గొడవ జరిగినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. అలా చెప్పినట్లయితే మన పనుల్లో ఆటంకాలు కలిగే ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడూ కూడా బయట వాళ్లకు చెప్పకూడదు. తరువాత రైతు ఆవును తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తరువాత గోమాతకు సేవ చేస్తూ ఉన్నాడు. గోమాత చెప్పిన మూడు విషయాలు కూడా పాటిస్తూ ఉన్నాడు. చూస్తుండగానే మెల్లిమెల్లిగా రైతు మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. అందువల్ల మనం ఏ జీవజంతువులను కూడా మనం బాధ పెట్టకూడదు. ఆంజనేయ స్వామి పూజలో అత్యంత ముఖ్యమైంది తమలపాకు. తమలపాకు లేనిదే ఆంజనేయ స్వామి పూజ పరిపూర్ణం కాదు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో ఎందుకు పూజిస్తారో పురాణంలో వివరణ ఎలా ఉంది. ఇది వింటే చాలు, మీ జన్మల పాపాలు మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేయటానికి ఒక కారణముంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయ స్వామి శ్రీరామునితో ఇలా అంటాడు, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు. దానికి శ్రీరాముడు ఇలా సమాధానం చెప్పాడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. కాబట్టి స్వామివారు ఎక్కువగా తమలపాకుల తోటల్లోనూ, కదలీవనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువల్ల తమలపాకులతో పూజించటం వల్ల మనకు కూడా శాంతి సుఖం లభిస్తాయి. తమలపాకులకు మరి ఒక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించటం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుంది. లేత తమలపాకుల హారాన్ని వేస్తే రోగాలతో ఇబ్బందులు ఎదుర్కొనే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడి వారు బాగా ఎదుగుతారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానంగా చేస్తే వ్యాపారం బాగుపడుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంఘంలో గౌరవనీయ వ్యక్తులుగా మారతారు. శనైశ్చర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది.
వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని తింటూ ఉంటే అన్ని రోగాలు నివారణ అవుతాయి. సుందరాకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. hanuman chalisa చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహం ఉంటుంది. వాద వివాదాల్లో బయటపడాలంటే స్వామిని ప్రార్థించి తమలపాకుల హార ప్రసాదాన్ని తింటే జయం మీదే అవుతుంది. తమలపాకుల తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. hanuman jayanti రోజు ముఖ్యంగా తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. భక్తులు దీనిని మహాప్రసాదంగా స్వీకరించి తింటారు. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి ఫోటో ముందు 2 తమలపాకులు వక్క ఉంచి స్వామివారిని శక్తి కొలది పూజించి దీపాన్ని వెలిగించాలి. తరువాత తారక మంత్రాన్ని జపించాలి. అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే తారక మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో 3 సార్లు జపించి పూజానంతరం ఆ 2 తమలపాకులను తాంబూలంలా ప్రసాదంలా స్వీకరించి తినాలి. ఇలా ఎవరైతే ఈ రోజు తింటారో వారి ఒంట్లో ఉన్న దరిద్రం ఒక గంటలో పోతుంది. వారి శరీరానికి నూతన శక్తి వస్తుంది. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాంటి వారికి ఆయుష్ కూడా పెరుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలు వారిని బాధించవు. వారి ఒంట్లో ఉన్న అన్ని రకాల చెడు శక్తులను ఆంజనేయ స్వామి తీసివేస్తాడు. కాబట్టి ఈరోజు తప్పక ఇలా తమలపాకులను ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి తప్పక తినాలి. ఆంజనేయ స్వామి వసంత ఋతువు వైశాఖ మాసం కృష్ణపక్షంలో దశమి తిథి శనివారం రోజు పూర్వభద్ర నక్షత్రంలో వైధృతి యోగంలో మధ్యాహ్న కాలంలో అంజనాదేవికి జన్మించాడని పరాశర సంహితలో వివరించారు. ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైనవి చాలామందికి తెలియదు. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామికి అత్యంత ఇష్టమైనవి ఏంటో, ఏమి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే సులభంగా భక్తులకు ప్రసన్నమవుతాడో, ఎలాంటివి సమర్పిస్తే మనసులోని కోరికలను త్వరగా నెరవేరుస్తాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయుడు అంజనాదేవి కేసరుల ముద్దు బిడ్డ, సదా రామనామాన్ని జపిస్తూ గంధమాదన పర్వతంపై నివసించు చిరంజీవి. శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. శివుడే ఆంజనేయుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవితో చెప్పినట్లు పురాణ వివరణ ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం వస్తుంది.
హనుమద్భక్తులకు ఎల్లప్పుడూ సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారందరూ దీర్ఘాయుష్మంతులై ఉంటారు. సమస్త విజయాలు సిద్ధిస్తాయి. అపమృత్యు భయం ఉండదు. ఏ ఇంట్లో ప్రతినిత్యం భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. త్రిమూర్తులలో ఒకరికున్న శక్తులు మరొకరికి లేనందున బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వారి ముగ్గురు దివ్యశక్తులు కేంద్రీకరించి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని పూజించి, ధ్యానించి, సేవించి అభిష్టాలు నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుడే హనుమదోపాసన చేసినట్లు సుందరకాండ, ఉత్తరకాండలలో వచనాలున్నాయి. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్వ్రతం చేసి శమంతకమణిని, సత్యభామను పొందాడు. ఈ రోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల మధ్య ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల అభిష్టాలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి విగ్రహాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆంజనేయ స్వామిని పూజించని భక్తులు ఉండరు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. రామకార్య సిద్ధి కోసం శివుడే హనుమంతునిగా అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కావున ఆయన్ను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుణ్ణి సేవించి విజయం పొందినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఆంజనేయ స్వామిని సేవించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. hanuman jayanti రోజు ముఖ్యంగా సంతానం లేనివారు ఆంజనేయ స్వామిని కొలిచిన తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అప్పులు తీరి సంపదలు కలుగుతాయి. ఉద్యోగం లేని వారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలా దీవిస్తాడు. రాజకీయ నాయకులకు పదవీ గండాలు పోయి పదవి లభిస్తుంది. ఎవరైతే hanuman jayanti రోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించినా సకల కోరికలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామికి 5 సంఖ్య అంటే ఎంతో ఇష్టం. దేవాలయ ప్రదక్షిణ కూడా 5 సార్లు చేస్తే మంచిది. పుష్పాలు సమర్పించిన, తాంబూలం సమర్పించిన 5 సంఖ్యగా ఉండేలా చూసుకోవాలి. ఆంజనేయ స్వామికి పుష్పాలలో పారిజాతం, తామర, జాజి, మల్లె పువ్వులు, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులంటే అమిత ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి, మర్రి ఆకులంటే చాలా ఇష్టం. ఇక పండ్ల విషయంలో అరటి, మామిడి, ఖర్జూరం, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం. పువ్వులు కానీ పత్రాలు కానీ పండ్లు కానీ 5 సంఖ్యలో hanuman jayanthi రోజు స్వామివారికి సమర్పిస్తే సకల అభిష్టాలు నెరవేరతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, సంతానం కలుగుతుంది. పెళ్లి ఆలస్యమయ్యే వారికి త్వరగా అవుతుంది. hanuman jayanthi రోజు స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగబాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఈ ఒక్క పేరును స్మరిస్తే చాలు బుద్ధి, శరీర బలం, యశస్సు, ధైర్యం, ఆరోగ్యం, చురుకుదనం కలుగుతాయి. పిల్లలు పరీక్షల సమయంలో ఆంజనేయ స్వామి నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలు, వారికి దివ్య శక్తిని ప్రసాదిస్తాడు. భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. వారిని విజయపథంలో నడిచేలా చేస్తాడు. ఆంజనేయ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సు నుండి అవతరించాడు. అందువల్లే సర్వదేవతా స్వరూపునిగా కీర్తింపబడ్డాడు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. hanuman jayanthi రోజు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తే దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి భక్తులను మించిన అదృష్టవంతులు ఈ భూమి మీద లేరని పురాణ వాక్కు. పరమేశ్వరునికి భస్మమంటే ఎంత ఇష్టమో, జగన్మాతకు కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయ స్వామికి సింధూరం అంటే అంత ప్రీతికరమైంది. సింధూరంతో స్వామివారిని పూజించిన, విగ్రహానికి పూసిన త్వరలో వారికి ఆంజనేయ స్వామి ప్రసన్నుడు అవుతాడని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది. సమస్త బాధలు పోగొడతాడు. ఎవరైతే hanuman jayanthi రోజు ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు ఉండవు. శని పీడ వల్ల బాధపడేవారు ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఆ రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. hanuman jayanthi రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు, దీర్ఘాయువు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలా చేస్తే ఏవైనా పనులు ఆటంకం ఏర్పడుతుంటే ఆటంకాలు తొలగి విజయం కలుగుతుంది. ఈరోజు ఆకుపూజ చేయటం చాలా మంచిది. ఎంత విశేషమైన ఈరోజు పొరపాటును కూడా మీరు ఈ పదార్థాలను అస్సలు భుజించకూడదు. ముఖ్యంగా ఈరోజు మాంసాహారం, మద్యపానం అస్సలు తీసుకోకూడదు. మరియు ఉల్లిపాయ, ఉల్లిగడ్డలతో చేసిన పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. కాబట్టి ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం, మందు పానీయాల దగ్గరకు వెళ్ళకండి. చెడు అలవాట్లకు ఈ ఒక్కరోజైనా దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇలా ఉండటం ఎంతో మంచిది. ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల మధ్య స్వామివారిని ఇంటి వద్దనే పూజించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే వారి ఒంట్లో ఉన్న చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. వారి వంటికి దివ్య శక్తి వస్తుంది. దోషాలు, పాపాలు పోతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే ఈ స్నానం అనేది తెల్లవారుజాము నుండి సూర్యోదయమైన 2 గంటలలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఎందుకంటే వైశాఖ మాసంలో ఈ సమయంలో జలంలో సమస్త తీర్థదేవతలు కొలువై ఉండి ఈ సమయంలో స్నానం చేసేవారి పాపాలను పోగొడతారు. అందుకే సూర్యోదయమైన 2 గంటల 24 నిమిషాలలోపు ప్రతి ఒక్కరూ తప్పక ఈ రోజు స్నానం చేయాలి. ఇక అత్యంత పవిత్రమైన hanuman jayanti రోజు గోవుకు ఏం తినిపిస్తే తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది. అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద, ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు, వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు, దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటినీ ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం.